హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని మసాలా వంకాయ రెసిపీ చేస్తున్నానండి. రైస్లోకే కాదు, రోటీ చపాతీలోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. మరి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. హాయ్ అండి, ఈరోజు ఉదయమే నేను వీడియో స్టార్ట్ చేశానండి. పొయ్యి క్లీన్ చేసుకునే దగ్గర నుంచి మొత్తం కర్రీ చేయటం వరకు కూడా వీడియో తీసానమాట. ఇలాగ నాలుగు పొయ్యి స్టవ్ తీసుకున్నాను కదండి. నేను నైట్ అయితే గిన్నెలు అవి కడిగేసుకుని రెడీగా ఉంచేసుకుంటాను. పొయ్యి కూడా క్లీన్ చేసేస్తాను. రాత్రి ఏమైందంటే నాకు టైం సరిపోలేదు, బాగా లేట్ అయిపోయింది. అందు గురించి పొయ్యి ఇలాగే ఉంచేయడం అయిపోయిందనమాట. నేను మ్యాక్సిమం నైటే తుడిచేసుకుంటాను, కానీ వంట అయిపోయిన వెంటనే ఈరోజు మాత్రం కొంచెం లేట్ అయిందండి. అందుకని ఎర్లీ మార్నింగ్ నేను క్లీన్ చేస్తున్నాను. ఇలాగ క్లీన్ చేసిన తర్వాత మనం వంట స్టార్ట్ చేస్తే మనకి ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి చక్కగా వంట చేయడానికి కూడా చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అనమాట. నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాను కానీ కుదరలేదు నాకు. ఓకే, పొయ్యి క్లీన్ అయిపోయిందండి. ఇలా నీట్గా క్లీన్ అయిపోయిన తర్వాత ఒక క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిచేస్తున్నాను అనమాట. ముందు సబ్బు పెట్టి రుద్దేసిన తర్వాత క్లాత్ పెట్టి శుభ్రంగా ఇలాగ తడేమి లేకోకుండా నీట్గా తుడిచేయాలి. మాకు పైన ఈ బటన్స్ ఉన్నాయి కదండి, ఈ బర్నర్లు, వీటి వల్ల కొంచెం వేడెక్కిపోతుంది అనమాట స్టవ్కి, అది కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇదిగోండి, మనం ఫస్ట్ స్టవ్ వెలిగించగానే స్టవ్ మీద ఏం పెడతాము, పాలు కాస్తాం కదా ఫస్ట్. అందుకని రెండు పాల ప్యాకెట్లు తీసుకొచ్చానండి ఫ్రిడ్జ్లోంచి. తీసుకొచ్చి ఇలా ఒక గిన్నెలో వేసి పాలు స్టవ్ మీద పెడుతున్నాను అనమాట. నేను యాక్చువల్లీ అసలు బయట చేయడానికి ఇంట్రెస్ట్ పడుతున్నాను. కాకపోతే ఏమవుతుందంటే పిల్లలు ఉండడం వల్ల కొంచెం డిస్టర్బ్గా ఉంటుంది. నేను వాయిస్ ఇవ్వడానికి కూడా వాళ్ళు టీవీలు పెట్టుకుని టీవీ సౌండ్ ఇదంతా వస్తుందని నేను మ్యూట్లో పెట్టి వీడియో చేసి తర్వాత నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఏమనుకోవద్దండి, ఇలా చేయడం వల్ల న్యాచురల్గా అనిపించదు. కాకపోతే నాకు కొంచెం ఇబ్బంది అయ్యి నేను ఈ విధంగా చేయాల్సి వస్తుంది. ఓకేనండి, పాలు స్టవ్ మీద పెట్టేశాను. ఇప్పుడు ఇక రాత్రి గిన్నెలు కడిగేసి పెట్టేసుకున్నానండి. అవన్నీ శుభ్రంగా తడంత లేకుండా చక్కగా ఆరిపోయి ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఇప్పుడు అన్నీ సర్దేస్తాను. సర్దేసిన తర్వాత అప్పుడు ఇంకా నా యథావిధి డ్యూటీలో జాయిన్ అయిపోతానమాట. ఇంకా కర్రీస్ చేయడం, వంట చేయడం, అలాగే మళ్ళీ పికిల్స్ చూసుకుంటూ ఉంటాను. బిజినెస్లో ఏదైనా పికిల్ అయిపోయిందంటే మళ్ళీ అది ప్రిపేర్ చేయడం, వంట చేయడం, పక్కనేమో పిల్లల్ని చూసుకోవడం, ఇవన్నీ మళ్ళీ వీడియో చేసుకోవడం, ఇవన్నీ ఉంటూ ఉంటాయి అన్నమాట. నాకు మామూలు నార్మల్ హౌస్ వైఫ్లా కాకుండా నేను చాలా బిజీగా ఉంటానన్నమాట. ఎవరైనా కాల్ చేసినా కూడా ఒక టెన్ మినిట్స్ మాట్లాడదామన్నా కూడా నాకు అస్సలు టైం సరిపోదండి. ఎవరేమనుకుంటారో అని కూడా బాధ అనిపిస్తుంది. కాకపోతే ఇంకా నాకు పని అవట్లేనప్పుడు నేను ఏం చేయాలి, ఇంకా ఒక్కొక్కసారి స్కిప్ చేయాల్సి వస్తుంది కొన్ని కొన్ని విషయాల్లోని. ఇదిగోండి టీ పెట్టానండి. కొంచెం టీ తాగిన తర్వాత అప్పుడు మిగిలిన పనులన్నీ స్టార్ట్ చేస్తాను.
మా వారు నేను టీ తాగుతామన్నమాట. రోజు ఉదయమే ఇద్దరము ఒక ఎంత హడావిడున్నా కూడా ఒక టెన్ మినిట్స్ టైం కేటాయించుకుని ఇద్దరము కూర్చుని హాయిగా అలా టీ తాగామంటే మైండ్ అంతా చాలా రిలాక్స్గా అవుతుంది. ఇది నాకు చాలా ఇష్టం అన్నమాట. మా వారికి టీ తీసుకెళ్ళి ఇచ్చేసి నేను కూడా తాగేసి వచ్చి వంటలో స్టార్ట్ అయిపోతాను. ఓకేనండి. ఇదండి, ఇదిగోండి వంకాయలు తీసుకున్నానండి. మా వారు వంకాయలు తీసుకొచ్చారు, ఒక హాఫ్ కేజీ వంకాయలు. ఇప్పుడు ఈ వంకాయలతోటి మసాలా కర్రీ చేస్తున్నాను అనమాట. ఈ వంకాయలు అంటే నాకు చాలా ఇష్టమండి. ఈ గులాబీ వంకాయలు అంటారు వీటిని. చాలా తొందరగా ఉడికిపోతాయి, ఇలా ఆవిరిలో మగ్గినట్టు మగ్గిపోతాయి అన్నమాట. వంకాయలు కట్ చేసే ముందు నేను కళాయిలో ఆయిల్ వేసి, అంటే వంకాయలు డీప్ ఫ్రై చేస్తాను ఫస్ట్. అందుకు సరిపడా ఆయిల్ వేసేసి కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఈ లోపల మనం వంకాయలు కట్ చేసుకున్నాం అనుకోండి, నూనె కాగుతూ ఉంటుంది, వంకాయలు కూడా కటింగ్ అయిపోద్ది అనమాట. ముందే కట్ చేసుకుని పెట్టేసుకున్నాం అనుకోండి కలర్ మారిపోతాయి వంకాయలు. అందు గురించి ఈ నీళ్ళలో కొంచెం ఉప్పు వేసేసి వంకాయలు కట్ చేసుకున్నాం అనుకోండి, కలర్ ఎట్టి పరిస్థితుల్లోనే ఇంకా మారదు, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఫ్రెష్ వంకాయలండి, చాలా బాగున్నాయి. ఇటువంటి వంకాయలు చూడగానే ఏదైనా మసాలా కర్రీ కానీ గుత్తి వంకాయ కానీ ఇటువంటి ఏమైనా చేసుకోవాలనిపిస్తుంది. కానీ ఈ వంకాయలు ఏంటంటే చాలా మెత్తగా అయిపోతాయి, అందు గురించి చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. బ్లాక్ వంకాయలు ఉన్నాయనుకోండి అవి కొంచెం గట్టిగా ఉంటాయి, ఇవి అలా ఉండవు, ఇవి చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట, తొందరగా మగ్గిపోతాయి. ఓకేనండి, వంకాయలు అన్నీ కట్ చేసేసాను, ఒక్కటి కూడా పుచ్చు అనేది లేదు, చాలా బాగున్నాయి. అంటే పుచ్చు లేదు అంటే మందులు మాత్రం విపరీతంగా కొట్టే ఉండుంటారండి, అందుకనే పుచ్చులు లేవన్నమాట. మందు కొట్టుకోకుండా న్యాచురల్గా పెరిగింది అయితే తప్పకుండా ప్రతి వంకాయలోని పుచ్చు ఉంటుంది. ఓకేనండి, ఇవన్నీ శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. నేను ఇంతకుముందు కూడా గుత్తి వంకాయ వీడియో చేసి పెట్టాను, మన ఛానల్లో ఉంది, సెర్చ్ చేయండి. ఓకేనండి, ఇవన్నీ ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు నూనె కూడా కాగిపోయింది చక్కగా. ఇప్పుడు ఈ ఆయిల్లో వేసేస్తున్నానండి వంకాయలన్నీ. ఇవి బాగా ఫ్రై చేయకూడదు, కొంచెం లైట్గా గట్టిగా ఉండగానే తీసేయాలి, ఎందుకంటే తొందరగా మెత్తగా అయిపోయి వంకాయ విడిపోతుంది అనమాట. వంకాయ వంకాయలాగా వండుకోకుండా ముక్క ముక్కల కింద అయిపోతుందండి. అందు గురించి కొంచెం వేగగానే తీసేయాలి. ఇదిగోండి, ఒకసారి కలపాలండి, మరి బాగా ఎక్కువగా కలపకూడదు. లైట్గా ఇలా కదిపామంటే కొంచెం కిందకి మీదకి వెళ్ళి అన్నీ సమానంగా వేగుతాయి. ఈ వంకాయలు వేగి లోపల ఒక మూడు ఉల్లిపాయలు తీసుకుని ఇలా కట్ చేస్తున్నానండి, పెద్దగా కట్ చేస్తున్నాను మసాలా వంకాయ కూరకి. ఈ లోపల వేగిపోనియండి, ఈ మాత్రం వేగితే సరిపోతుంది, లేకపోతే మొత్తం విడిపోతాయి అన్నమాట. ఇవి ఒక ప్లేట్లోకి తీసేస్తున్నానండి.
ఇది రైస్లోకే కాదు, రోటీ చపాతీల్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట ఈ కూర. చిన్నపిల్లలు కూడా చక్కగా తినొచ్చు, ఎవరైనా సరే తినొచ్చు. నేను మసాలా తక్కువ వేసి చాలా ప్లెయిన్గా చేస్తున్నాను. ఈ కూర పక్కనే పప్పుచారు కానీ, ఏదన్నా పప్పుకు సంబంధించింది ఆకుకూర కానీ ఇలాగ ఏదన్నా పెట్టుకుని తిన్నామంటే మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఇదిగోండి వంకాయలు వేగిపోయి పక్కన పెట్టేశాను. ఓకే, ఇప్పుడు అదే కళాయిలో కొంచెం ఆయిల్ తీసేసి మూడు ఉల్లిపాయలు కట్ చేసి ఉంచాను కదండి, ఇవి వేగించాలి. బాగా వేపకూడదండి, లైట్గా వేగిస్తే సరిపోతుంది. మసాలా ప్రిపేర్ చేయడం కోసం ఇవి వేగిస్తున్నాను. ఈ లోపల ఒక టమాటా ఒకటి కట్ చేస్తున్నానండి ఈ కూరకి. టమాటా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను డైరెక్ట్గా ఇంకా కళాయిలోకి కట్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిపేసిన తర్వాత కొంచెం మగ్గుతూ ఉంటాయండి. ఈ లోపల నేను ఒక ఆరు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఈ ఆరు పచ్చిమిరపకాయలు ఇలాగా రెండు ముక్కల కింద చీల్చేయాలన్నమాట. చీల్చేసి రెడీగా పెట్టుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా వేగుతూ ఉన్నాయండి. ఈ లోపల కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకుంటున్నాను. కూర అన్నీ రెడీ చేసుకున్నాం అనుకోండి, కూర ప్రిపేర్ చేయడానికి ఎంతో టైం పట్టదు, గబగబా అయిపోతుంది అనమాట. ఓకే, ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. అలాగే మధ్య మధ్యలో ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కలుపుతూ ఉన్నానన్నమాట, అడుగంటుకోకుండా. బాగా వేగిపోవాల్సిన అవసరం లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది అనమాట. ఇదిగోండి నేను ఈ బాక్సులు మీకు ఇంతకు ముందు నేను వీడియో కూడా చేసి పెట్టాను, ఈ బాక్సులు తీసుకున్నానని. మాకు ఫ్రిడ్జ్లోకి అయితే చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. ఆరు బాక్సులు తీసుకున్నాను. ఆరింటిలోని ఒక దాంట్లో కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ వేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను అనమాట. ఒక్కొక్క ఐటము ఒక్కొక్క బాక్స్లో పెట్టుకుంటే మనకి ఫ్రిడ్జ్లో కూడా చాలా నీట్గా ఉంటుందండి, అల్లరి అల్లరిగా అవ్వకోకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి బాక్సులు చూసారా ఎంత బాగున్నాయో. అలాగే ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. తీసేసి బాగా చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇంతవరకు నేనండి. ఇక తర్వాత మళ్ళీ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట కర్రీ. ఇవన్నీ చల్లారి పెట్టేసిన తర్వాత ఇదిగోండి ఇంకా బాక్సులు తీసుకెళ్ళి ఇంకా ఫ్రిడ్జ్లో కూడా పెట్టేస్తాను అనమాట. ఇదిగోండి ఉల్లిపాయ టమాటాలు చక్కగా చల్లారిపోయినాయండి. ఒక మిక్సీ జార్ తీసుకున్నాను, తీసుకుని అందులో వేసాను. అలాగే నాలుగు జీడిపప్పు పలుకులు కూడా వేస్తున్నానండి. హాఫ్ టీ స్పూను టీ స్పూను గసగసాలు కూడా వేస్తున్నాను. అలాగే ఇదిగోండి యాలకులు, లాంగ్ మొగ్గలు తీసుకున్నాను. లాలికాయలు రెండు, రెండేమో లాంగ్ మొగ్గలు. చాలా సింపుల్గానమాట, ఎక్కువ మసాలా లేకోకుండా చాలా లైట్గా చేస్తున్నానండి. ఎందుకంటే చిన్నపిల్లలు కూడా ఉన్నారు. మా అర్జున్ బాబుకి కూడా చాలా ఇష్టం అనమాట ఈ కర్రీ అంటేని. అంటే వంకాయలు తినడు కానీ గ్రేవీ అంటే బాగా ఇష్టపడతాడు. అందుకనే పిల్లల్ని చిన్నపిల్లల్ని దృష్టిలో పెట్టుకుని నేను మసాలా తక్కువ వేసి చాలా లైట్గా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం పల్లీలు కూడా వేయాలండి. నేను రెండు స్పూన్లు పల్లీలు వేస్తున్నాను, పచ్చియే వేస్తున్నానండి, వేగించలేదు ఇవి. రెండు స్పూన్లు పల్లీలు వేసిన తర్వాత పొడిగా ఉండగానే ఒకసారి మిక్సీ పట్టేయాలండి. ఇందులో ఇంకా ఉల్లిపాయలు అవి నేను ఏం వేయలేదు, ఓన్లీ మసాలాలు మాత్రమే మిక్సీ పడుతున్నాను అనమాట.
ఇలా ఒకసారి మిక్సీ పట్టేసిన తర్వాత అప్పుడు మిగిలినవి వేసుకోవాలి. లేకపోతే ఇవి గసగసాలు కూడా ఉన్నాయి కదండి ఇందులోని, అవి నలగవు అనమాట. ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసాను ఇందులోని, మర్చిపోయానండి మీకు చెప్పడం. ఓకేనండి, ఈ విధంగా మిక్సీ పట్టేసిన తర్వాత మిగిలినవన్నీ కూడా వేసేసుకోవాలి. ఈ మిక్సీ జార్ అయితే నాకు బాగా యూజ్ అవుతుందండి. ఎంత బాగా యూజ్ అవుతుందంటే అసలు చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. అసలు ఏం పెద్ద కష్టం అనిపించట్లేదు. ఇప్పుడు చల్లారిపోయిన ఈ ఉల్లిపాయ ముక్కలు టమాటా వేగించుకుని ఉంచుకున్నాము కదా, ఇది కూడా వేసేయాలండి. ఇది వేసేసిన తర్వాత అలాగే ఇందులో రెండు పచ్చిమిరపకాయలు మాత్రమే వేస్తున్నాను స్పైసీ కోసం. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర సగం కొత్తిమీర వేసేస్తున్నానండి. కొత్తిమీర పచ్చిమిర్చి చాలా బాగుంటుంది అనమాట మసాలా వంకాయకి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేయాలండి. రెండు స్పూన్లు వేస్తున్నాను నేను మొత్తం కూర అంతటికి. ఓకే, సాల్ట్ వేసేసిన తర్వాత ఇప్పుడు అలాగే కారం కూడా రెండు స్పూన్లు కారం వేసానండి. చిటికెడు పసుపు కూడా వేయాలండి. పసుపు వేసేసిన తర్వాత ఇప్పుడు చింతపండు గుజ్జు వేయాలి. నేను చింతపండు గుజ్జు ఈ విధంగా ఉడకబెట్టేసి ఉంచుకుంటానండి. చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసుకుంటే బాక్స్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. మనకు అవసరమైనప్పుడల్లా మనకు కావాల్సినంత తీసి వాడుకోవచ్చు. ఇప్పుడు అన్నీ వేసేసాం కదా, ఈ మిక్సీ పట్టేయాలండి. ఇప్పుడు ఇలా చేసుకునే ఏ కర్రీ అయినా సరే గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందండి. టేస్ట్గాను ఉంటుంది, గ్రేవీ కూడా చక్కగా థిక్గా ఉంటుంది అనమాట. ఇదిగో చూసారా ఎంత బాగా అయ్యిందో. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం కూర ప్రిపేర్ చేసుకుందాం. కళాయి పెట్టానండి. ఉల్లిపాయలు వేగించిన ఆయిల్లోనే మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. ఇందులోనే మనం చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసి రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేగిస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ వేగించాలి. ఈ మూడు కూడా మనకి ఆయిల్ పైకి చిందేస్తుందండి. అందుకని సిమ్లో పెట్టి వేగిస్తే కొంచెం ఆయిల్ చిమ్ముకోకుండా ఉంటుందన్నమాట. అలాగే ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసాను మళ్ళీని, ఎందుకంటే కొంచెం కలర్ కోసం అనమాట. మీకు అవసరమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇదంతా బాగా వేగాలన్నమాట. వేగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఈ మసాలా వేసేయాలి. మొత్తం అంతా వేసేసిన తర్వాత ఎంత మంచి కలర్ఫుల్లో ఉందో చూడండి, ఎంత బాగుంటుందో ఈ టైపు కూరలు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్ హాలిడేస్లో ఇంట్లో ఉండి ఎక్కడ లేని కోరికలన్నీ వస్తూ ఉంటాయి పిల్లలకి. అటువంటప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, శుభ్రంగా తింటారు. ఈ మిక్సీ జార్లో ఇంకా కొంచెం నీళ్లు పోసి తిప్పేసి పోసేసుకోవచ్చండి. ఇందులో మసాలా ఉండిపోతుంది కదా, నీళ్ళు ఎలాగో పోయాలి కాబట్టి మనం జార్లో నీళ్ళు పోసి తిప్పేసి పోసేసుకోవచ్చు అనమాట. వేస్ట్ కాకుండా ఉంటుంది. నీళ్ళు పోసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. మీకు చిక్కదనాన్ని బట్టి ఇంకా కొంచెం నీళ్లు యాడ్ చేసుకోవచ్చు. ఉడకాలి కాబట్టి ఇంకా కొంచెం ఒక హాఫ్ గ్లాసు నీళ్ళు పోసాను అనమాట. వంకాయలు కూడా వేస్తాం కదండి. వంకాయలు వేసిన తర్వాత ఈ గ్రేవీ అనేది తిక్కుగా ఉండాలి, బాగా పలచగాను ఉండకూడదు, అలాగని బాగా చిక్కగాను కూడా ఉంటే బాగోదు. ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత ఈ వంకాయలు వేసేయాలి. ఆయిల్ అంతా పైకి తేలింది చూసారు, ఆ విధంగా అయిన తర్వాత ఈ వంకాయలు వేసేయాలి. వంకాయలు వేగించిన తర్వాత ఈ వంకాయలు కొంచెం లైట్గా ఈ కలర్ మారుతాయి అన్నమాట. మళ్ళీ కర్రీలో వేసేసరికి మళ్ళీ కలర్ చేంజ్ అయిపోతాయి. ఓకే, బాగా కలపకుండా ఇలా జస్ట్ గరిటె పెట్టి వంకాయలు ములిగే వరకు కలిపేసిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక టూ మినిట్స్ మాత్రమే ఉడికించండి. ఇప్పుడు మూత తీసి చూసేసరికి చూసారా కూర ఎంత బాగా రెడీ అయ్యిందో. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనం అన్నీ వేగించినయే కాబట్టి పెద్దగా ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుంటే సరిపోతే కనుక యాడ్ చేసుకోవచ్చు, సరిపోతే ఓకే. ఉప్పు సరిపోయిందండి, పర్ఫెక్ట్గా సరిపోయింది. చాలా టేస్ట్గా ఉంది కూర అయితేనే. ఇంక ఇందులో ఏమి వేయాల్సిన అవసరం లేదనమాట, రెడీ అయిపోయింది. ఇంక నెక్స్ట్ మా అబ్బాయికి బాక్స్ పెట్టడం కోసం నేను ఈ కూర ప్రిపేర్ చేశాను, ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇదిగోండి బాక్స్లోకి తీసేస్తున్నాను. కూర చల్లారిన తర్వాత తీయాలండి. వేడివేడిగా తీసామంటే ఇది కొంచెం ప్లాస్టిక్ బాక్స్ అనమాట. అంటే మనం ఫుడ్ ఐటమ్స్ యూజ్ చేసుకునే బాక్స్ అనమాట, టప్పర్వేరు. అయితే ఇది చల్లారిపోయిన తర్వాత నేను ఈ బాక్స్లోకి కర్రీ తీసేస్తున్నాను. మా అబ్బాయికి కూడా చాలా ఇష్టం అనమాట ఈ కర్రీ అంటేనే. చక్కగా వాళ్ళ కొలీగ్స్ కూడా వేసుకుని తింటారంట. ఈ విధంగా బాక్స్ పెట్టేస్తానండి నేను. బాబు బయట తింటానులే అమ్మా, ఎందుకు శ్రమ నీకు ప్రొద్దుటేనని అంటాడు. కానీ నాకే అసలు మనసు అంగీకరించదు. ఒక కొంచెం కూర వండి పెట్టేసి కొంచెం రైస్ పెట్టేసామనుకోండి, చక్కగా ఇంట్లో చేసిన పరిశుభ్రమైన భోజనం తింటాడు కదా, అందు గురించి ఈ విధంగా బాక్స్ పెట్టేస్తానండి. తీసుకెళ్ళిపోతాడు. మళ్ళీ సాయంకాలం వచ్చేసరికి ఏదో ఒకటి ప్రిపేర్ చేసి ఉంచుతానన్నమాట. ఓకేనండి, మీరు కూడా ఈ విధంగా పిల్లలకి కానీ మీ హస్బెండ్లకు కానీ చక్కగా ఇలా చేసి పెట్టుకోండి. బయట ఫుడ్ అవాయిడ్ చేయండి, ఎందుకంటే చాలా సమస్యలు ఎదురవుతున్నాయి బయట ఫుడ్ తినడం వల్ల. చిన్నపిల్లలకు కూడా అలవాటు చేసేస్తున్నారు. చిన్నపిల్లలకు కూడా అటువంటి ఫుడ్ ఇవ్వకండి, హెల్తీ ఫుడ్ ఇవ్వండి. కొంచెమైనా సరే మనం ఇంట్లో చేసుకున్నది కొంచెం శుభ్రంగా చేసుకుంటాం కాబట్టి అదే మనకి ఆరోగ్యం అన్నమాట. వంకాయ కూర అయితే చాలా బాగా కుదిరిందండి, పర్ఫెక్ట్ అనమాట, ఏమి తిరగలేదు. వంకాయ కూర రైస్లోకే కాదు, రోటీ, చపాతీ, పుల్కా ఇటువంటి వాటిలో కూడా బ్రహ్మాండంగా వేసి తినొచ్చు. ఓకేనండి, ఈరోజు టేస్ట్ చేసే వీడియో మాత్రం చేయట్లేదు, పిల్లలతోటి కొంచెం ఇబ్బందిగా ఉందండి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.